మీరు సూర్య నటించిన వీడుకోడి సినిమా చూసే ఉంటారు. ఆ సినిమాలో హీరో స్మగ్లింగ్ చేస్తూ ఉంటాడు. విలువైన వస్తువుల్ని చాలా తెలివిగా కస్టమ్స్ ఆఫీసర్ల కళ్ళు గప్పి తెస్తూ ఉంటాడు. నిజ జీవితంలోనూ ఇలాంటి సంఘటనే ఒకటి జరిగింది. అక్కడ హీరో చేస్తే ఇక్కడ హీరోయిన్ చేసింది. కన్నడ చిత్ర పరిశ్రమకు చెందిన రన్యారావు చాలా తెలివిగా పెద్ద మొత్తంలో బంగారాన్ని దుబాయ్ నుంచి అక్రమంగా ఇండియాకు తీసుకువస్తూ ఉండేది. అలా చాలా సార్లు కిలోల కొద్ది బంగారాన్ని స్మగ్లింగ్ చేసింది. జీవితం అంటే సినిమా కాదు కాబట్టి ఈ హీరోయిన్ అడ్డంగా దొరికిపోయింది. ఓ చిన్న తప్పు ఆమెను పట్టించేసింది. ఏకంగా పద్నాలుగు కిలోల బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తూ పోలీసులకు పట్టుబడింది. పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆమె కర్ణాటక డీజీపీ కూతురు కూడా. ఓ పెద్ద పోలీస్ ఆఫీసర్ కూతురైన రన్యారావు దొంగగా ఎలా మారింది? హీరోయిన్ స్థాయి నుంచి స్మగ్లర్ స్థాయికి ఎందుకు దిగజారాల్సి వచ్చింది? రన్యారావు దొంగగా మారటంలో భర్త ప్రమేయం ఎంతవరకు ఉంది? రన్యారావు దొరికిపోవడానికి కారణమైన ఆ చిన్న తప్పు ఏంటి? రన్యారావు పంతొమ్మిది వందల తొంభై మూడు మే ఇరవై ఎనిమిదవ తేదీన కర్ణాటకలోని చిక్మంగళూరు జిల్లాలో పుట్టింది. చదువు మొత్తం బెంగళూరులో కంప్లీట్ చేసింది. రన్యారావుకు చిన్నతనం నుంచి సినిమాలంటే పిచ్చి. అందుకే డిగ్రీ అయిపోయిన తర్వాత యాక్టింగ్ కోర్స్ చేసింది. రెండు వేల పద్నాలుగులో మొదటి సినిమా అవకాశం వచ్చింది. కన్నడ స్టార్ హీరో సుదీప్ పక్కన నటించింది. ఆ తర్వాత రెండు వేల పదహారులో వాగా అనే తమిళ సినిమాలో హీరోయిన్ గా చేసింది. మరుసటి సంవత్సరం రెండు వేల పదిహేడులో పటాకి అనే సినిమా చేసింది. ఇదే రన్యారావు చివరి సినిమా. కారణం ఏంటో తెలియదు కానీ పటాకి సినిమా తర్వాత నుంచి చిత్ర పరిశ్రమకు పూర్తిగా దూరమైంది. ఇలాంటి టైంలో ఆమెకు స్మగ్లింగ్ ముఠాతో సంబంధాలు ఏర్పడ్డాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆమె ముప్పై సార్లు దుబాయ్కు వెళ్లి వచ్చింది. పెద్ద మొత్తంలో బంగారం స్మగ్లింగ్ చేసింది. కిలో బంగారం స్మగ్లింగ్ చేసినందుకు ఆమెకు లక్ష రూపాయలు ఇచ్చేవారు. అలా ఒక్కో ట్రిప్ లో పన్నెండు నుంచి పదమూడు కిలోల బంగారం తీసుకువచ్చేది. పదమూడు కిలోలకు గాను రన్యారావుకు పదమూడు లక్షలు వచ్చేవి. రన్యారావు బంగారం స్మగ్లింగ్ తో కోటికి పైగా డబ్బు సంపాదించింది. అయినా ఆమెకు తృప్తి కలగలేదు. ఇదే ఆమె కొంప ముంచింది. ఎంత పక్కాగా ప్లాన్ చేసినా చిన్న తప్పుతో రన్యారావు దొరికిపోయింది. ఆమె దుబాయ్ వెళ్లి వచ్చిన ప్రతిసారి ఒకే రకం డ్రెస్ వేసుకునేది. దీంతో కస్టమ్స్ అధికారులకు అనుమానం వచ్చింది. ఆమెపై నిఘా పెట్టారు. మార్చి ఐదవ తేదీ కూడా దుబాయ్ నుంచి బెంగళూరు ఎయిర్పోర్టుకు వచ్చింది. ఆమె దుస్తుల్లో పెద్ద మొత్తంలో బంగారం ఉంది. కస్టమ్స్ అధికారులు రన్యారావుపై అనుమానంతో ఆమెను చెక్ చేశారు. బంగారం స్మగ్లింగ్ చేస్తున్న విషయం బయటపడింది. ఏకంగా పద్నాలుగు కిలోల బంగారాన్ని కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దాని విలువ దాదాపు పన్నెండు కోట్లు ఉంటుందని అంచనా. రన్యారావు పన్నెండు గోల్డ్ బిస్కెట్లను తన తొడలకు గమ్తో అతికించుకుంది. స్కానర్లలో ఆ విషయం బయటపడకుండా ఉండడానికి క్రేప్ బ్యాండేజ్ వాడారు. ఎంత తెలివిగా ప్లాన్ చేసినా ఆఖరికి దొరికిపోయింది. అంతేకాదు, ఆమె ఇంట్లో కూడా అధికారులు సోదాలు నిర్వహించారు. అక్కడ కూడా పెద్ద మొత్తంలో బంగారు ఆభరణాలు, నగదు దొరికాయి. రెండు కోట్లు విలువ చేసే బంగారు ఆభరణాలు, మరో రెండు కోట్లు విలువైన డబ్బులను అధికారులు తీసుకెళ్లిపోయారు. రన్యారావు కేసులో మొత్తం పదిహేడు కోట్ల విలువైన బంగారం, నగదు దొరికాయి. రన్యారావు కేసులో భర్త ప్రోత్సాహం ఉందన్న అనుమానాలు వస్తున్నాయి. ఆమె నాలుగు నెలల క్రితమే జతిన్ హుక్కేరి అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. అతడు ఓ ఆర్కిటెక్ట్.
పెళ్లైన తర్వాత ఇద్దరూ కలిసి కొన్నిసార్లు దుబాయ్ వెళ్లి వచ్చినట్లు తెలుస్తోంది. రన్యారావు స్మగ్లింగ్ కథ అటు తిరిగి ఇటు తిరిగి ఆమె తండ్రి కర్ణాటక డీజీపీ రామచంద్రరావు మెడకు చుట్టుకుంది. కస్టమ్స్ అధికారులు రన్యారావును విచారిస్తున్న టైంలో ఆమె డీజీపీ రామచంద్రరావు తన తండ్రి అని చెప్పింది. ఈ విషయం గురించి రామచంద్రరావును అడగ్గా, నా కూతురు అరెస్టుతో దిగ్భ్రాంతికి గురయ్యాను, అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కావడం లేదు. ఆమెకు నాలుగు నెలల క్రితమే పెళ్లైంది. పెళ్లైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఆమె నా ఇంటికి రాలేదు అని అన్నాడు. డీజీపీ రామచంద్రరావు రన్యారావు కన్నతండ్రి కాదు, సవతి తండ్రి. ఇక రన్యారావు స్మగ్లింగ్ విషయంలో కొన్ని షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. కర్ణాటకకు చెందిన ఓ ప్రముఖ రాజకీయ నాయకుడి అండదండలతోటే ఈ స్మగ్లింగ్ వ్యవహారం నడుస్తున్నట్లు తెలుస్తోంది. ఆ బంగారం మొత్తాన్ని ఆయనే కొనుగోలు చేసినట్లు సమాచారం. తప్పుదారిలో మనం ఎంత డబ్బు సంపాదించినా, ఎంత ఎత్తుకెదిగినా జనం మనకు ఇచ్చే విలువలో చాలా తేడా ఉంటుంది. డబ్బు మనకు అత్యవసరం కావచ్చు, అందుకని అడ్డదారులు తొక్కితే జీవితం నాశనం అవుతుంది. ఈ విషయం అర్థం కాకో లేక అర్థమైనా తొందరగా డబ్బు సంపాదించి అందరికంటే మేమే తోపులం అని నిరూపించుకోవడానికి కొంతమంది తప్పుడు మార్గాలు ఎంచుకుంటున్నారు. రన్యారావు కూడా అదే తప్పు చేసి జైలు పాలైంది. ఆమె జీవితం ఏదైనా చేసి తొందరగా పైకి ఎదగాలనుకునే వారికి ఓ గుణపాఠం లాంటిది. మరి హీరోయిన్ స్థాయి నుంచి దొంగగా మారి జైలు పాలైన రన్యారావు జీవితంపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి.